Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియోలో మనం సీసాట్కి సంబంధించి పర్సంటేజెస్ అనే టాపిక్ కోసం మనం ఈజీగా ఎలా మనం ఈ సీసాట్లో ఈ పర్సంటేజ్ అనే టాపిక్ని ఎలా మనం అప్రోచ్ అవ్వచ్చు, ఎలా మనం ప్రాక్టీస్ చేయాలి, ఎలా మనం ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి అనేది మనం తెలుసుకుందాం. ఈ సీసాట్ అనేది ఇ- ఇందులో మనకి మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉండేవాళ్ళు ఈ పర్సంటేజ్ ప్రాబ్లమ్స్ అనేవి ఆ, మంచిగా సాల్వ్ చేసుకోగలరు. బట్ మనకి మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ కానీ ప్రతి విద్యార్థికి ఈ పర్సంటేజ్ ప్రాబ్లం అనేది కొత్తగాను మరి ఆ, మరియు కొంచెం ఇబ్బందికరంగాను ఉంటుంది. యాక్చువల్లీ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ అయినా సరే మనకి సీసాట్ అనేది year by year very tough టఫ్గా చేయడం జరుగుతుంది. సో టఫ్ టఫ్నెస్ అనేది ప- పెంచేస్తున్నారు కాబట్టి మనం ఈ సీసాట్ అనేది ఒక మ్యాథ్స్ యాస్పిరెంట్గా కాకుండా మనం ఈ యూపీఎస్సీ యాస్పిరెంట్గా ఎలా మనం ఈజీగా మనం సాల్వ్ చేసుకోవాలి ప్రాబ్లమ్స్, ఎలా మనం ఈ సీసాట్లో పర్సంటేజ్ అనేది గట్టెక్కాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్. పర్సంటేజెస్ పర్సంటేజెస్ అనే టాపిక్ నుంచి మనకి సీసాట్లో ఒక త్రీ టు ఫోర్ లేదా అంతకు మించి సిక్స్ ప్రాబ్లమ్స్ వరకు మనకి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ పర్సంటేజెస్ లింక్ చేసుకొని చాలా ప్రాబ్లమ్స్ ఇండైరెక్ట్గా కూడా అడుగుతుంటారు. డైరెక్ట్గా పర్సంటేజ్ సంబంధించి ఒక ఫైవ్ టు సిక్స్ క్వశ్చన్స్ అనేవి వస్తాయి. వీటి మీద మనం ఎలా ఫోకస్ పెట్టాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలంటే, ఆ, నేను ఇది నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ స్టూడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని చేస్తున్నాను. సో మ్యాథ్స్ స్టూడెంట్స్ అయితే వాళ్ళు ఈజీగా దీన్ని చేసేయగలరు. నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అయితే ఆ, నేను మీకు ఒక క్వశ్చన్ అడుగుతాను, మీరు జెన్యున్గా చెప్పండి. నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్గా మీరు ఒక పర్సంటేజ్ ప్రా ప్రాబ్లమ్స్ సంబంధించి ఒక క్లాస్ అటెండ్ అయ్యారనుకోండి, వాళ్ళు స్టార్టింగ్ నుంచి బేసిక్స్ నుంచి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చాలా వరకు చాలా మందికి ఈ పర్సంటేజ్ ప్రాబ్లమ్స్ అనేవి ఎంత చేసినా మనం ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసేటప్పుడు అది కొత్తగానే ఉంటుంది, మనం సాల్వ్ చేయలేం. సో ఎవరైనా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే నాకు కామెంట్ చేయండి, జెన్యున్గా కామెంట్ చేయండి, మేము ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాము. సో వీళ్ళకి ఏంటంటే వీళ్ళు ఎలా ఈ పర్సంటేజ్ ప్రాబ్లమ్స్ని ఈజీగా మనం చేయొచ్చు అంటే, మీరు ప్రీవియస్ ఇయర్ ఎంసీక్యూస్ తీసుకోండి. ట్వంటీ ట్వంటీ ఫోర్లో పర్సంటేజ్ ప్రాబ్లమ్స్ అనేవి వచ్చాయి కదా, నేను ఆల్రెడీ వాటిని చూశాను. అలాగే ట్వంటీ ట్వంటీ త్రీ ఇలా ట్వంటీ ట్వంటీ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ మధ్య వచ్చినటువంటి పర్సంటేజ్ ప్రాబ్లమ్స్ అనేవి మనకి మనకి గూగుల్లో సెర్చ్ చేసినా దొరుకుతుందండి. సో అవి తీసుకోండి, ఒక దగ్గర పెట్టుకొని లేదా ప్రింట్అవుట్ తీసుకొని అవి మీరు ప్రాక్టీస్ చేయండి. ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలంటే, మనం అసలే నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ స్టూడెంట్స్ కదా, మనం ప్రాక్టీస్ చేస్తుంటే అవి మనకి ఖచ్చితంగా రావు. సో మనం ఏం చేయాలి, ఆ యూట్యూబ్లో మనం ఈ ప్రాబ్లమ్కి సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫోర్ CSAT problem ఇది మీరు టైప్ చేయండి, లేదా నన్ను అడగండి గూగుల్ని. సో అదేంటంటే చాలా వీడియోస్ అనేవి మనకి ప్రజెంట్ చేస్తుంది. అందులో సింపుల్గా ట్రిక్ ఓరియంటెడ్ ఏదైతే ఉంటుందో మనం చూడండి, ఎప్పుడైనా మనకి షార్ట్ వీడియోలో చేస్తారు కదా, వాళ్ళు మనకి ఈజీగా షార్ట్ ట్రిక్స్తో చెప్పడానికి మనకి ఎక్కువ ప్రయత్నిస్తారు. సో ఈ షార్ట్ వీడియోస్లో ఒక ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేస్తారు, percentage problems అనేది మీరు యూట్యూబ్లో percentage problems సంబంధించి షార్ట్ వీడియోస్లో ఏ విధంగా ట్రిక్స్ని యూజ్ చేసి చేస్తున్నారు.
సో యూట్యూబ్లో.
సీసాట్ అండి, వేరే ఎగ్జామ్కి సంబంధించిన క్వశ్చన్స్ మీరు ప్రాక్టీస్ చేయొద్దు. సీసాట్లో ఏవైతే ప్రీవియస్ ఎంసీక్యూస్ ఇచ్చారో అవే మీరు ప్రాక్టీస్ చేయండి. ఒక ప్రాబ్లం, ఒక టూ ప్రాబ్లమ్స్, టెన్ ప్రాబ్లమ్స్ ఇలా మీరు ప్రాక్టీస్ చేస్తుంటే మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఒక డే మొత్తం పర్సంటేజెస్ సంబంధించి ప్రాబ్లమ్సే సాల్వ్ చేయండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది, మీరు ఈజీగా చేయగలరు. అలాంటప్పుడు మీరు దానికి సంబంధించి ఒక percentage problems అని మీరు ప్రాక్టీస్ బిట్స్ అని మీరు పెడితే వచ్చేస్తుంది. యూట్యూబ్ అనే కాదు, గూగుల్లో మనం సెర్చ్ చేస్తే వచ్చేస్తాయి. సో యూపీఎస్సి రిలేటెడ్ సీసాట్కి సంబంధించి ఎంసీక్యూస్, మాకు పర్సంటేజ్కి సంబంధించిన ఎంసీక్యూస్, కొన్ని ఎంసీక్యూస్ ఇవ్వండి అని గూగుల్లో సెర్చ్ చేస్తే, గూగుల్ సెర్చ్ చేస్తే మనకి ఈజీగా వస్తుంది. సో అవి మీరు ప్రాక్టీస్ చేసుకోండి. మనకి ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేస్తే మనకి ఈజీగా అయిపోతుందండి పర్సంటేజ్కి సంబంధించి సాల్వ్ చేయడానికి. సీసాట్ ప్రాక్ మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు సీసాట్కి ప్రతి టాపిక్ మనం కవర్ చేస్తూ వెళ్ళాలండి. నేను నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి నేను మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ టాపిక్స్ అనేవి నేను చూడను అంటే అవ్వదండి. ఎందుకంటే ప్రతి చాప్టర్ అనేది టఫ్ చేస్తున్నారు మనకి, ఇయర్ బై ఇయర్ అన్నీ టఫ్ అయిపోతున్నాయి. కాబట్టి మనం ముందుగా ప్రతి చాప్టర్ మనం ఈజీగా ఎలా సాల్వ్ చేయొచ్చు అనేది మనం చే పెట్టుకొని ఉంటే, మనం ప్రాక్టీస్ చేస్తుంటే మనం సేఫ్ జోన్లో ఉంటాం. పర్సంటేజ్ అనేది డిఫికల్టీ పెరుగుతుంది కానీ మనం సాల్వ్ చేసే విధానం అప్డేటెడ్గా ఉంటే ప్రతిదీ మనం సాల్వ్ చేసుకోవచ్చు. ఆ డిఫికల్టీ లెవెల్స్ని అండర్స్టాండ్ చేసుకోవచ్చు. సో నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అయినా ఎవరైనా సరే, తెలుగు మీడియం పీపుల్ అయినా సరే, ఆస్పిరెంట్స్ అయినా సరే, మనకి ఈ percentage problems అనేవి ఈజీగా సాల్వ్ చేసుకో. ఒకసారి చదవండి, ట్వంటీ ట్వంటీ ఫోర్ పేపర్లో percentage problems ఏ విధంగా వచ్చాయి అనేది ఒకసారి చదవండి. తర్వాత అవి యూట్యూబ్లో చూడండి ఎలా సాల్వ్ చేశారు. అలా షార్ట్ వీడియోస్ మాత్రమే చూడండి, లాంగ్ వీడియోస్ చూడొద్దు. వాళ్ళు ఎక్కువ డెప్త్గా చెప్తుంటారు, అది మనకి మనకి ముందే percentage problems రావు. అదంతా బ్రెయిన్లో పెట్టుకుంటే మనం మొదటికే మోసం వస్తుంది. సో షార్ట్ వీడియోస్ చూసి నీట్గా నోట్స్ ప్లాన్ చేసుకోండి, ప్రాక్టీస్ చేయండి. All the very best. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ప్రతి టాపిక్కి అలాగే ఇంగ్లీష్ కాంప్రహెన్షన్ రీజన్స్ ఎలా ప్రాక్టీస్ చేయాలనేది ప్రతిదీ నేను ఫర్దర్ వీడియోలో నేను మీకు చెప్పడానికి ట్రై చేస్తాను.